బిజెపి ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా పిలుపునిచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలోని యూనియన్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా మోదీ ప్రభుత్వం కార్మిక నిరంకుశ పరిపాలన కొనసాగిస్తోందన్నారు. డెబ్బై ఏళ్లుగా కార్మికులు సాధించిన చట్టాలను కేంద్ర ప్రభుత్వం కుదిస్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తోందన్నారు. తద్వారా కార్మికుల చట్టాలు, సంక్షేమం, వనరులు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుందన్నారు. జులై తొమ్మిదిన జరిగే సమ్మెకు కార్మికులతో పాటు ప్రజలు మద్దతు ఇవ్వాలన్నారు.
తెలంగాణ రాష్ట్రము ఏర్పడినాక కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగులో రావడము, మన ప్రియతమ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి యొక్క నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా నియుక్తులు చేయడము తెలంగాణ ప్రజలు, తెలంగాణ కార్మికులకు అదృష్టంగా భావిస్తూ అదే ప్రగతి ప్రథంలో ముందుకు వెళ్తున్న తరుణంలో రెండవ దశ మంత్రుల విస్తరణ లోపల మనకు సుపరిచితులైనటువంటి, అంటే పెద్దపల్లి జిల్లా కరీంనగర్కు సుపరిచితులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులను మంత్రులుగా నియుక్తులు చేయడం వలన దాంట్లో మొదటిగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, మరి అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారిని నియుక్తులు చేయడం వల్ల పెద్దపల్లి కరీంనగర్ జిల్లా ఇటు మంచిర్యాల ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి రేవంత్ రెడ్డి గారికి మేము జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన, మరి అదేవిధంగా నేను కరీంనగర్ ఐఎన్టీయూసీ పాత జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ సీనియర్ నాయకునిగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రాంతము పెద్దపల్లి ప్రత్యేకముగా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వెంకటస్వామి గారు ఎంపీ వచ్చినాక గౌరవులు పెద్దనీయులు వారు ఇక్కడికి ఎంపీగా వచ్చినాక ఎంపీ అంటే ఏంటిది, ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు వారు ఒక దిక్సూచిగా పనిచేశారు. వారు వచ్చినాక కరీంనగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు, ముఖ్యంగా అప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, ముకుందరెడ్డి గారు, రత్నాకర్ రావు గారు, జీవన్ రెడ్డి గారు, ఇదే విధముగా ఇటు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతం ప్రగతి కోసం వెంకటస్వామి గారి యొక్క సహాయ సహకారాలతోన సబ్ స్టేషన్లు కానీ రోడ్లు కానీ ముమ్మరంగా చేయడం జరిగింది. ఆ తరుణం లోపల సింగరేణి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతుంది అనేటువంటిది వచ్చింది. మరి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతే వేలాది మంది పనిచేస్తున్నటువంటి ఈ సింగరేణి బెల్ట్ కార్మికులు అధోగతి అవుతారు అనేటువంటిది ప్రతిపాదన వెంకటస్వామి గారి దగ్గర వెళ్ళినప్పుడు వారు తక్షణమే చొరవ తీసుకొని ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడి నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి సింగరేణి కాలరీస్ని బిఎఫ్ఐఆర్లో పోకుండా కాపాడినటువంటి ఘనత వెంకటస్వామి గారికి ఉన్నది. కాబట్టి ఈ రోజు వరకు మనము సింగరేణి సస్యశ్యామలంగా లబ్ధి పొందుతున్నామంటే ఆనాడు వెంకటస్వామి గారు చొరవ చూపించారనేటువంటిది చెప్పక తప్పదు. మరి అదేవిధంగా వెంకటస్వామి గారి హయాంలో ప్రతి ఒక్క మండలంలో కానీ ప్రతి ఒక్క ప్రాంతంలో ఈ ప్రాంతంలో కానీ రోడ్లు కానీ వసతులు కానీ జరిగాయి. మరి అదేవిధంగా ఈరోజు పీకే రామయ్య క్యాంపు ఎన్టీపీసీ లోపల నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ రావడానికి వెంకటస్వామి గారు దోహదపడ్డారు అనేటువంటిది నిక్కచ్చిగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్లాంట్ ఎక్కడైతే ఇప్పుడు స్థాపించబడతా ఉన్నదో అక్కడ పీకే రామయ్య క్యాంప్ ఉండే వారు ఆ క్యాంపుని రిహాబిలిటేట్ చేసి అప్పుడు ఉన్నటువంటి పార్థసారథి అనేటువంటి కలెక్టర్ గారితో మాట్లాడి నాలుగు వందల మందికి పట్టాలు ఇచ్చి మేడిపల్లి శివారు లోపల వారు ఇల్లు కట్టుకునేలాగా ప్రయత్నం చేసి ఇప్పించారు. వారి ఇంటికి కూడా విశాఖ ట్రస్ట్ నుంచి వారికి కావాల్సినటువంటి రేకులు ఇతర సామగ్రిని కూడా ఫ్రీగా సమకూర్చారు. కాంగ్రెస్ వాదులంగా మేము వారికి ఫ్రీ మీటర్లు కూడా వారి ఆధ్వర్యంలో ఆనాడు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అదే పీకే రామయ్య క్యాంపు రెండు వేల మంది అక్కడ నివసిస్తూ ఉన్నారు, సస్యశ్యామలంగా ఉన్నారు. ఇది ఒక ఉదాహరణ వారికి కార్మికుల పట్ల ఉన్నటువంటి అవగాహన. మరి అదేవిధంగా కేంద్రంలో వారు లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ని ఇంట్రడ్యూస్ చేశారు. అదే ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కేంద్రంలో పెండింగ్గా ఉండే. సంగ్మా గారు లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు సంతకం పెట్టమంటే నేను సంతకం పెడితే నేను ఇరుక్కపోతా అని చెప్పి ఆయన మంత్రినే పదవిని వదిలిపెట్టుకున్నటువంటి దాఖలా ఉన్నది. మరి అదే వెంకటస్వామి గారు ధైర్యం చేసి ఆ ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ని రిలీజ్ చేశారు. ఈరోజు వారి మనుమడు ఎంపీగా ఈ ప్రాంతంలో రావడము ఈ ప్రజల యొక్క అభిమానాన్ని చేరుకోవడము, ఈ ప్రజలు వారి పట్ల చూపించినటువంటి విశ్వనీయత అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు వారు కూడా కేంద్రంలో మాట్లాడి కన్సర్న్ మినిస్టర్తోన సింగరేణి కాలరీస్ కార్మికులకు నూట నలభై కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు పెన్షన్కు సంబంధించి హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా ప్రయత్నం చేస్తూ దాంట్లో భాగంగా చేశారు. ఈరోజు రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ వంశీ గారు ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ తీసుకొని చేస్తూ ఉన్నారు. వెంకటస్వామి గారు మరి వివేక్ గారు ఎంపీ అయినాక మన ఆర్ఎఫ్సిఎల్ అప్పుడు ఉన్నటువంటి ఫర్టిలైజర్ మూగబోయి, గోడలు కూలిపోయి, ఎక్కడికక్కడ స్తవించిపోయినటువంటి పరిస్థితుల్లో వారు ప్రయత్నం చేసి ఎంపీగా గెలిచినాక ఈ ప్రాంత ప్రజలు వారిని వారి నాన్నగారి తర్వాత గెలిపించినాక వారి శ్రమ ఫలితమే ఆర్ఎఫ్సిఎల్ ఇవ్వాలని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం లోపల మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో, సోనియా గాంధీ యొక్క ఆశీర్వాదంతోన ఆయన బిఎఫ్ఐఆర్కు పదివేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పుని, ఆ ఫ్యాక్టరీ అప్పుని దాన్ని వైప్ ఆఫ్ చేసి మాఫీగా చేసి మళ్ళీ ఆర్ఎఫ్సిఎల్ని ఓపెన్ చేస్తే ఇలా దాదాపు దాని కింద నాలుగైదు వేల మంది ఈ ప్రాంతం లోపల ఉపాధి కలిగించిన ఘనత కూడా డాక్టర్ వివేక్ గారికి, వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్పి నేను సవ్యంగా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన బ్రిడ్జ్ రామగుండం లోపల జరిగినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా వివేక్ గారి యొక్క దాంతోనే జరిగింది. ఈ ప్రాంతంలో ఈ రెండు జిల్లాల లోపల ఎక్కడ స్కూళ్ళు కానీ, ఎక్కడ బడులు కానీ, ఎక్కడ బోరింగ్ కానీ, ఎక్కడ ఫర్నిచర్ కానీ వారి విశాఖ ట్రస్ట్ ద్వారా వారు ఆదుకుంటానే ఉన్నారు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం తెలియపరుస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వివేక్ గారికి లేబర్ మినిస్ట్రీ రావడం, తరతరాలుగా వారి తండ్రి గారు చేసినటువంటి లేబర్ మినిస్టర్ స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ దాని లాభం కార్మికులకు జరిగింది. మరి ఈరోజు వివేక్ గారు రావడం వల్ల ఈ పారిశ్రామిక ప్రాంతము వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నది. వారు వారు రావడం వల్ల మాకు లాభం జరుగుతుంది, మాకు ప్రొటెక్షన్ ఇస్తారు, మాకు ప్రతి చిన్న సమస్య కూడా వారు తీర్చిదిద్దుతారనే ఆశయాలు ఉన్నాయి. కాబట్టి మేము సరియైన నిర్ణయం సరియైన సమయం లోపల దాదాపు చెప్పాలంటే పదహారు సంవత్సరాల నుంచి లేబర్ మినిస్టర్ ఎవరున్నారో కూడా మనకు ఈ ప్రాంతానికి ఎటువంటి దోహదపడినటువంటి దాఖలాలు లేవు. ఉదాహరణకు మూగబోయి, గోడలు కూలిపోయి, ఎక్కడికక్కడ స్తవించిపోయినటువంటి పరిస్థితుల్లో వారు ప్రయత్నం చేసి ఎంపీగా గెలిచినాక ఈ ప్రాంత ప్రజలు వారిని వారి నాన్నగారి తర్వాత గెలిపించినాక వారి శ్రమ ఫలితమే ఆర్ఎఫ్సిఎల్ ఇవ్వాలని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం లోపల మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో, సోనియా గాంధీ యొక్క ఆశీర్వాదంతోన ఆయన బిఎఫ్ఐఆర్కు పదివేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పుని, ఆ ఫ్యాక్టరీ అప్పుని దాన్ని వైప్ ఆఫ్ చేసి మాఫీగా చేసి మళ్ళీ ఆర్ఎఫ్సిఎల్ని ఓపెన్ చేస్తే ఇలా దాదాపు దాని కింద నాలుగైదు వేల మంది ఈ ప్రాంతం లోపల ఉపాధి కలిగించిన ఘనత కూడా డాక్టర్ వివేక్ గారికి, వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్పి నేను సవ్యంగా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన బ్రిడ్జ్ రామగుండం లోపల జరిగినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా వివేక్ గారి యొక్క దాంతోనే జరిగింది. ఈ ప్రాంతంలో ఈ రెండు జిల్లాల లోపల ఎక్కడ స్కూళ్ళు కానీ, ఎక్కడ బడులు కానీ, ఎక్కడ బోరింగ్ కానీ, ఎక్కడ ఫర్నిచర్ కానీ వారి విశాఖ ట్రస్ట్ ద్వారా వారు ఆదుకుంటానే ఉన్నారు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం తెలియపరుస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వివేక్ గారికి లేబర్ మినిస్ట్రీ రావడం, తరతరాలుగా వారి తండ్రి గారు చేసినటువంటి లేబర్ మినిస్టర్ స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ దాని లాభం కార్మికులకు జరిగింది. మరి ఈరోజు వివేక్ గారు రావడం వల్ల ఈ పారిశ్రామిక ప్రాంతము వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నది. వారు వారు రావడం వల్ల మాకు లాభం జరుగుతుంది, మాకు ప్రొటెక్షన్ ఇస్తారు, మాకు ప్రతి చిన్న సమస్య కూడా వారు తీర్చిదిద్దుతారనే ఆశయాలు ఉన్నాయి. కాబట్టి మేము సరియైన నిర్ణయం సరియైన సమయం లోపల దాదాపు చెప్పాలంటే పదహారు సంవత్సరాల నుంచి లేబర్ మినిస్టర్ ఎవరున్నారో కూడా మనకు ఈ ప్రాంతానికి ఎటువంటి దోహదపడినటువంటి దాఖలాలు లేవు. ఉదాహరణకు మినిమం వేజ్, నేను రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో మినిమం వేజ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు schedule one and two sixty five employments plus four plus అడిషనల్గా ఫోర్ ఎంప్లాయ్మెంట్స్ చేసినటువంటి ఘనత అప్పుడు ఉన్నటువంటి వినోద్ గారు. వినోద్ గారు అంటే వారు కూడా వారి కుటుంబం నుంచి ఇక్కడ రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వినోద్ గారు. వారి క్యాబినెట్లో, రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో వారు మంత్రి, వారి మంత్రిలో నేను మినిమం వేజ్ బోర్డు చైర్మన్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది దాకా పూర్తి స్థాయిలో మినిమం వేజ్ ఈ ప్రాంతానికి, ఆంధ్ర రాష్ట్రానికి జరిగింది ఆ ఒక్క పీరియడ్ లోపలనే. దాని తర్వాత పదహారు సంవత్సరాలు ఒక్క జీవో కూడా వెళ్ళలేదు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం గమనించాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మినిమం వేజ్ యొక్క మంత్రిగా ఇప్పుడు ఇప్పుడు లేబర్ మినిస్టర్ అంటే ఆ మినిమం వేజ్ కూడా వీరి యొక్క దాంట్లోనే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నేను నేను హామీ ఇస్తా ఉన్నాను కార్మికులకు, ఖచ్చితంగా జీవోలు వివేక్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్క జీవోని కూడా ఈ మూడు సంవత్సరాల లోపల రివైజ్ చేసి కార్మికులకు లాభం జరిగేలాగా, మంచి జీతాలు వచ్చేలాగా, మంచి సౌలతులు వచ్చేలాగా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ విధ ఈ సందర్భంలో చెప్తా ఉన్నాను. అంతేకాకుండా వీరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వల్ల మనకెంతో సమయం కాదు, మనం ఆటోలో ట్రైన్ వెళ్ళిపోయినాక ఆటోలో కూడా ఉందాము. అటువంటి పెద్ద కార్యక్రమం కూడా వివేక్ గారు చేశారు. ఈరోజు వంశీ గారు ఎంపీ అయ్యారు. మనము వారిని కలుపుకపోయి వారి ద్వారా వారి ద్వారా ఈ ఈ యొక్క ప్రాంతానికి రావాల్సినటువంటి కేంద్రం నుంచి బడ్జెట్లు కానీ ఇతర వసతులు కానీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటిది కూడా నేను ఒక సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తగా భావిస్తూ ఉన్నాను. మరి వారి కుటుంబము ఈరోజు ఈ ప్రాంతానికి సుపరిచితులు. వాళ్ళు వాళ్ళు ఐదు దశాబ్దాలు ఇక ఈ యొక్క ప్రాంతం లోపల ఈ యొక్క ప్రాంత ప్రజలతోన ఆనాడు ఉన్నటువంటి లీడర్స్ మనం గమనించాలంటే ఆనాడు ఉన్నటువంటి రఘురాములు గారు, ఆనాడు ఉన్నటువంటి రామకృష్ణ గారు, ఆనాడు ఉన్నటువంటి రాజలింగం గారు, బడికల రాజలింగం గారు, ఇటు నర్సయ్య గారు, చాలామంది నాయకులందరూ కూడా వారి కుటుంబంతో అతి సన్నిహితంగా ఉండి ఈ ప్రాంతం లోపల చిన్న పెద్దగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా సమస్యలు పరిష్కరించినటువంటి దాఖలాలు వారి కుటుంబానికి ఉన్నాయనేటువంటిది కూడా నేను చెప్తా ఉన్నాను. మరి అందుకే ఈ సందర్భంగా మేము డాక్టర్ వివేక్ గారికి మా యొక్క లేబర్ మినిస్టర్ అయ్యారు కాబట్టి వారు కృతజ్ఞతా భావంతోన జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన, ఇటు డిస్ట్రిక్ట్ ఐఎన్టీయూసీ పక్షాన, ఈ రాష్ట్రం యొక్క చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా మా ఐఎన్టీయూసీ పక్షాన మేము నిన్న వారికి కలిసాము, వారికి మేము సత్కరించాము. మాకు ఉన్నటువంటి మున్సిపల్ సహకార్ అంటే హైదరాబాద్ ట్విన్ ట్విన్ సిటీస్ లోపల వేలాది మంది కార్మికులు పనిచేస్తారు, పారిశుద్ధ కార్మికులు. వాళ్ళ ప్రెసిడెంట్ ఆదిల్ షరీఫ్ గారు కూడా వచ్చారు నిన్న నాయంబడి. మరి అదేవిధంగా బీడీఎల్ ఇతర ఇండస్ట్రీస్ నాయకులు భాస్కర్ రెడ్డి గారు వచ్చారు నాయంబడి నిన్న. అక్కడ చాలామంది నాయకులు, నాగన్న గౌడ్ గారు వచ్చారు. అందరూ స్టేట్ మా యొక్క జనరల్ సెక్రటరీలు అందరూ కూడా వచ్చి ప్రప్రథమంగా వాళ్ళు కూడా అన్నారు, లేబర్ మినిస్టరు ఆఫీస్ తీసుకునేటప్పుడు గౌరవించడము ఇదే మొదటిసారి బాబర్ సలీం పాషా ఎంబడి అని చెప్పారు. సంతోషంగా నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. కాబట్టి ఒక మంచి వాతావరణం, ఆయన సౌమ్యుడు, వారి కుటుంబంతోన మనము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని నేను ఏనాడు చెప్పను, కానీ వారు మన అందరితో పాటు ఉన్నారు. కాబట్టి మనం ఒకరికొకరి గౌరవించుకొని రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్స్ లోపల కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పెద్ద నాయకులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం లోపల భేదాభిప్రాయాలని మర్చిపోయి లోకల్ బాడీ ఎన్నికల లోపల మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యాచరణను, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యాచరణను మనము ముందుకు తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి దాని యొక్క లాభం పూర్తి స్థాయి లోపల ఈ లోకల్ బాడీ ఎన్నికల లోపల మనం రాజశేఖర రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మనము ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ లేదు. వెంకటస్వామి గారు ఎనభై తొమ్మిది లోపల ఇక్కడ ఎంపీగా వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి చొక్కారావు గారి కోసం, అప్పుడు ఉన్నటువంటి రత్నాకర్ రావు గారు, అప్పుడు ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ మృత్యుంజయం గారు వాళ్ళందరూ కలిసి చెప్తే వెంకటస్వామి గారు పాతిక లక్షల రూపాయలు ఆధీనం ఇచ్చారు. పాతిక లక్షలు అంటే నేను అనుకుంటా ఇప్పుడు ఈ పాతిక కోట్లు అవుతుంది కాంగ్రెస్ ఆఫీస్. కాబట్టి వారి యొక్క కుటుంబానికి కాంగ్రెస్కు ఉన్నటువంటి సాన్నిధ్యము, వారి కుటుంబానికి మాకు.